ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది Akshaya gold hub.
Care of అడ్రస్గా నిలిచిన అజిత్ పవార్ అనూహ్య నిర్ణయాలతో పలుమార్లు వార్తల్లో నిలిచారు. నలుగురు సీఎంల వద్ద ఆరుసార్లు డిప్యూటీ సీఎంగా సేవలందించారు. ముఖ్యమంత్రి కావాలన్న కల తీరకుండానే విమాన ప్రమాదంలో హఠాన్మరణం చెందారు. అజిత్ పవార్ రాజకీయ ప్రస్థానంపై ప్రత్యేక కథనం. అజిత్ పవార్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జూలై ఇరవై రెండున అహ్మదాబాద్ జిల్లా డియోలాలి ప్రవారాలో జన్మించారు. ఆయన మాజీ సీఎం శరద్ పవార్ సోదరుడి కుమారుడు. డియోలాలి ప్రవరాలోనే పాఠశాల విద్యాభ్యాసం జరిగింది. తండ్రి మరణంతో కాలేజీ విద్యను మధ్యలోనే వదిలేశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో అజిత్ పవార్ రాజకీయ ప్రస్థానం మొదలైంది. చక్కెర ఫ్యాక్టరీ సహకార బోర్డు ఎన్నికల్లో తొలిసారి గెలుపొందారు. ఆ తర్వాత పూణే జిల్లా కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్గా విజయం సాధించారు. ఆ పదవిలో ఆయన సుదీర్ఘకాలం పాటు కొనసాగారు. మొదటిసారి బారామతి ఎంపీగా గెలుపొందిన అజిత్ పవార్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తన చిన్నాన్న శరద్ పవార్ కోసం ఎంపీ పదవికి రాజీనామా చేశారు. అప్పుడు జరిగిన ఉప ఎన్నికలో శరద్ పవార్ బారామతి ఎంపీగా గెలుపొంది పివి నరసింహారావు కేబినెట్లో రక్షణ మంత్రిగా సేవలందించారు. అజిత్ పవార్ బారామతి నుంచి ఒకసారి ఎంపీగా, ఏడుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆరుసార్లు మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా సేవలందించారు. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఎక్కువ కాలం సేవలందించిన వ్యక్తిగా ఆయన ఘనత సాధించారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్య కాలంలో మహారాష్ట్ర ప్రతిపక్ష నేతగా అజిత్ పవార్ కొనసాగారు. అజిత్ పవార్ రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై మూడున తన చిన్నాన్న శరద్ పవార్పై తిరుగుబాటు చేశారు. బీజేపీ సారథ్యంలోని ప్రభుత్వంలో చేరిన ఆయన ఉప ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టారు. తగినంత సంఖ్యాబలం లేక కేవలం మూడు రోజుల వ్యవధిలోనే బీజేపీ ప్రభుత్వం కుప్పకూలడంతో సీఎం దేవేంద్ర ఫడ్నవీస్తో కలిసి అజిత్ పవార్ కూడా రాజీనామా చేశారు. ఆ తర్వాత మళ్లీ ఎన్సీపీ గూటికి చేరారు. రెండు వేల ఇరవై రెండులో ఏక్నాథ్ షిండే వర్గం తిరుగుబాటుతో ఉద్ధవ్ ఠాక్రే సారథ్యంలోని మహావికాస్ అఘాడీ ప్రభుత్వం పడిపోయింది. అనంతరం అజిత్ పవార్ మరోసారి చిన్నాన్న శరద్ పవార్పై తిరుగుబాటు చేశారు. ఎన్సీపీ రెండు ముక్కలుగా చీలిపోయింది. బీజేపీతో చేతులు కలిపిన అజిత్ పవార్ అప్పటి నుంచి మహాయుతి కూటమిలో మిత్రపక్షంగా కొనసాగుతున్నారు. ఇటీవల మహారాష్ట్ర స్థానిక ఎన్నికల్లో పూణేలో గెలుపు కోసం పవార్ కుటుంబాలు మళ్లీ కలిశాయి. ఆ ఎన్నికల్లో బాబాయ్ అబ్బాయి కలిసి పోటీ చేసినప్పటికీ పెద్దగా ఫలితం లభించలేదు.
महाराष्ट्र का deputy chief minister Shri Ajit Pawar ji आज चार्टर्ड फ्लाइट के क्रैश के कारण आज एक्सीडेंट में देहांत हुआ। मैं Telangana का जनता के ओर से, मेरा मिनिस्ट्री के ओर से उनको श्रद्धांजलि अर्पित करता हूं। देश के लिए, महाराष्ट्र का विकास के लिए साहस से निर्णय लेकर राजनीति में खड़ा हुआ व्यक्ति है और कभी भी किसके सामने झुका नहीं वो। महाराष्ट्र विकास होना चाहिए, महाराष्ट्र के गरीब लोगों को सेवा करना चाहिए, ऐसे निर्णय लेकर वो काम किया है। मैं उनका परिवार को साहस देने के लिए मैं भगवान से प्रार्थना करता हूं, उनका आत्मा को शांति दे।
आज हम सब शोक में हैं। समझ नहीं आ रहा है कैसे इतना बड़ा हादसा हुआ। हमारे घनिष्ठ मित्र थे, हमारी सरकार में अहम पद पर थे, सहयोगी थे।
समस्त पवार परिवार और जितने भी समर्थक हैं उनको हमारी तरफ से संवेदना और शोक। मैंने बात की सुप्रिया जी से भी और उनकी मिसेस से भी।
शॉकिंग न्यूज़ है, दर्दनाक है और हृदय विदारक है। आपसी मतभेद रहे हैं, पर उनके साथ मैं मुझे काम करने का मौका भी मिला है और अत्यंत कमिटेड और हमेशा काम से काम रखने वाले एक व्यक्ति थे। और मैं पवार साहब को, सुप्रिया को, सुनेत्रा जी को, पार्थ को, जय को, सभी को अपनी संवेदनाएं व्यक्त करना चाहूँगी। और वो लाखों करोड़ों जो बारामती वाले हैं, महाराष्ट्र वासी हैं, उन सबको अपना संवेदनाएं व्यक्त करना चाहूँगी, क्योंकि वो एक महाराष्ट्र के एक, मैं कहूँगी अमंग्स the younger leadership थी और काफ़ी प्रॉमिसिंग लीडरशिप थी। उनका इस तरीके से जाना बहुत ही दर्दनाक है।